సార్, ramoji rao గారు కొత్త వాళ్ళకి అంటే యంగ్స్టర్స్కి ఎలా గైడ్ చేసేవారు? ఎటువంటి ఎంకరేజ్మెంట్ ఉండేది?
ఆయన డైరెక్ట్గా మాకేం చెప్పరు, మా ఇన్ఛార్జీలకు చెప్తారు, ఇలా చేయండి, అలా చేయించండి, ఇలా రాయించండి, అలా రాయించండి అని ఆ దారి చెప్తారనమాట. ఇలాగ ఉండాలి పేపరు, ఇది రాస్తే ప్రజలు చదువుతారు, ఇలాగ ఈ పద్ధతిలో వెళ్ళాలని. లేకుండా 40 ఏళ్ళు ఒక 50 ఏళ్ళు ఒక పత్రిక ఎందుకు ఉంటుంది?
అవును.
నెంబర్ 1గా ఎందుకు ఉంటుంది?
అవును.
ప్రజలకి ఏది ఇష్టమో అది రాయించారు కదా. ప్రజాభిప్రాయాన్ని ప్రతిస్పందించింది కాబట్టే పత్రిక 50 ఏళ్ళుగా నిలబడి ఉంది, నెంబర్ 1 స్థానంలో ఉంది. ఈనాటికి చెక్కు చెదరలేదే. సాక్షి వచ్చింది, వెళ్ళింది.
అదే చాలా వచ్చినాయి ఇంకా. హ్మ్.
అదే ప్రజలకి ఏది అవసరమో అది అందిస్తుంది ఈనాడు.
హ్మ్.
ఈనాడు గొప్పతనమే అది.
అన్బయాస్.
ఈనాడు అన్బయాస్డ్, బయాస్ ఎందుకు ఉంటుంది?
హ్మ్.
లాంగ్వేజ్, ఈనాడు లాంగ్వేజ్, ఈనాడుకు ముందు లాంగ్వేజ్ కొంచెం టఫ్గా ఉండేది. ఈనాడు వచ్చిన తర్వాత సరళతరమైంది.
చదవడానికి. హ్మ్.
బడు రాయొద్దు అనేవాళ్ళు, బడు రాయువాడు బడుద్దాయి అనేవాళ్ళు బోధరాజు రాధాకృష్ణ గారు.
హ్మ్. హ్మ్.
అట్లా భాషని సరళతరం చేసిన పత్రిక ఈనాడు.
హ్మ్.
అంతకుముందు అంత సరళంగా ఎక్కడుండేది?
హ్మ్.
హెడ్డింగ్లు కూడా ఎంత బాగుండేవి.
అవును.
ఈనాడులో తెలుగుదేశం గెలిచినప్పుడు తెలుగుదేశం సూపర్ హిట్ అని హెడ్డింగ్ పెట్టారు, ఎంత గొప్ప హెడ్డింగ్.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ రామారావు గారిని పదవి చ్యుతుడిని చేసిన తర్వాత నాదెండ్ల మళ్ళీ ఆయన వచ్చినప్పుడు నాకు ఇప్పటికీ గుర్తు, when Ramarao came to power again, ప్రజాస్వామ్యానికి పట్టాభిషేకం, ఎంత గొప్ప హెడ్డింగ్.
హ్మ్. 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 అవును.
అంటే ఒక ప్రజాస్వామ్యానికి ప్రతినిధి అయిన ఎన్టీ రామారావుని మీరు గద్దె దించేస్తే మళ్ళా ఎక్కాడు ఆయన, ప్రజాస్వామ్యానికి పట్టాభిషేకం, రెండే పదాలు, ఎంత అందంగా ఉంది హెడ్లైన్.
హ్మ్. గద్దెక్కారు కదా! హ్మ్. అవును. మర్చిపోలేని పదం అది.
అట్లా ఎంత గొప్పగా ఉంటాయి హెడ్డింగ్స్.
హ్మ్. హ్మ్.
అది సెలెక్ట్ చేయడంలో ఆయన బుర్ర ఉంటుంది ఎప్పుడు కూడా వెనక, ఆయన ఆలోచిస్తూ ఉంటారు మా అందరి కోసం.
హ్మ్. సార్, మీరు దాదాపుగా ఎన్ని సంవత్సరాలు పనిచేశారు సార్ ఈటీవీ సంస్థలో?
5 ఈనాడులో 5 ఏళ్ళు పనిచేశాను సబ్ ఎడిటర్గా, సబ్ ఎడిటర్ కమ్ రిపోర్టర్గా.
హ్మ్. హ్మ్.
తర్వాత 7 సంవత్సరాలు ఆహా ప్రోగ్రాం చేశాను, వంటల కార్యక్రమం. వార్త, ఆంధ్రజ్యోతి దినపత్రికల్లో పనిచేయడమే కాకుండా 6 TV, ITV, తర్వాత స్టూడియో ఎన్, తర్వాత TV5లో వివిధ హోదాల్లో పనిచేసిన ముప్పనేని రాజ్ కుమార్ సందేశం మనం ఈరోజు తీసుకుందాం. ramoji rao గారి గురించి ఆయన చెప్తారు. అంటే ఈ తరంలో ramoji rao గారు ఒక మహాయోధుడు, ఆయనకి ఏకలవ్య శిష్యులు ఎంతో మంది. సో రాజ్ కుమార్ గారు, మీ అభిప్రాయం చెప్పండి.
నమస్తే అండి. సో ఈరోజు చాలా దుర్దినం ramoji rao గారికి వాళ్ళ కుటుంబానికి ఆశ్రయనివాళి.
ఈ తరంలో, మన తరంలో తెలుగు జాతిలో మనం చూసిన గొప్ప వ్యక్తుల్లో మొదటివాడు నందమూరి తారక రామారావు గారు. ఆయన మన సమాజాన్ని సినిమా పరిశ్రమతోటి రాజకీయంగా చాలా ప్రభావితం చేసిన వ్యక్తి తెలుగు జాతిని. అంతకంటే గొప్పవాడు నా దృష్టిలో ramoji rao గారు. ఆయన ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ మన తెలుగు జాతిని కొన్ని లక్షల మందిని, చెప్పాలంటే జాతి మొత్తాన్ని ఎంతో ప్రభావితం చేసిన వ్యక్తి, మహావృక్షం తెలుగు జాతి. మన తెలుగు జాతికి చాలా ఈరోజు దుర్దినం. People across the world,
Telugu ప్రపంచానికే పెద్ద లోటు.
తెలుగు ప్రపంచానికి చాలా పెద్ద లోటు.
ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది వంటల కార్యక్రమం బాబాయ్ హోటల్ చేస్తున్నాను. అంటే 7 5 12 12 3 15 సంవత్సరాలు.
బాగా హోటలే. TV9లో కూడా మీరు చేశారు కదా!
ఆ TV9లో ఒక 5 ఏళ్ళు ఎవరి గోల వారిది ప్రోగ్రామ్ చేశాను.
పావురం. అవును. ఆ షోలో మీకు ఒక మంచి గుర్తింపు వచ్చింది సార్.
అవునవును.
చాలా మంచి, అంటే ఇదివరకు చేశారు. అవన్నీ కాకుండా ఇది ఒక స్పెషల్.
ఆ ఇంటర్వ్యూ వేరే మరొక రోజు చేద్దాం.
ఆ!
ఇది ఇవాళ ఈటీవీ వరకే ఆపుదాం.
ఆ!
తర్వాత నా జీవితము, ఆంధ్రజ్యోతి, TV9 అవన్నీ వేరే మరొక రోజు పెట్టుకుందాం.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు మీకేం అదే సార్.
ఇక్కడ ఈటీవీ ఇక్కడతో ముగిద్దాం.
ఈనాడులో ఈటీవీ సంబంధించి మీకు ఏమన్నా ఎదురైన చేదనుభవాలు కానీ ఏమన్నా మంచి మంచి అనుభవాలు ఎటువంటి?
ఉంటాయి చేదు అనుభవాలు, ఎందుకు ఉండవు? ఇన్ఛార్జీలు అప్పుడప్పుడు సతాయిస్తారు, మనం పని చేయం, పని చేయకపోతే సతాయిస్తారు కదా, ఏమా దాసు పని చేయవా అంటారు.
హ్మ్. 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 హ్మ్.
మామూలు అది, తిట్లు పడతాయి.
అవును.
నేను పని చేసేవాడిని కాదు సరిగా, నాకు అక్షింతలు మామూలే.
హ్మ్. హ్మ్.
అల్లం నారాయణ నీది ఆంధ్రజ్యోతి.
ఆంధ్రజ్యోతి
హ్మ్.
ఓకే, అల్లం నారాయణ గారు ఈనాడులో చేయలేదా?
లేదు లేదు, ఈనాడు కదా ఆయన ఆంధ్రజ్యోతి ఇన్ఛార్జా శంకర్నారాయణ, జీవిఎస్ మూర్తి
మీకు అప్పుడు ఎవరు సబ్ ఎడిటరు ఇన్ఛార్జ్? శంకర్ నారాయణ గారు.
హ్మ్.
వాళ్ళు, శంకర్నారాయణ గారు, ప్రసాద్, ఏఏవి ప్రసాద్, గోవిందరాజు చక్రధరు మా ఇన్ఛార్జ్ కొంతకాలం.
ఇప్పుడు
వీళ్ళందరూ మా హెడ్లు. మాకు మెయిన్ హెడ్ వరదాచారి గారు ఉండేవారు.
హ్మ్. హ్మ్.
ఆయన వారు ఈ మధ్యనే కాలం చేశారు.
హ్మ్. ప్రియ పచ్చడి తింటారా సార్ మీరు?
రెగ్యులర్గా మా ఇంటి డైనింగ్ టేబుల్ మీద ఎప్పుడు గోంగూర పచ్చడి అయితే ఎప్పుడు ఉంటుంది.
ఆ! ఆ! హ్మ్.
మిగతా పచ్చళ్ళు వస్తుంటాయి పోతుంటాయి, గోంగూర మాత్రం డైలీ.
హ్మ్.
ఆంధ్రమాత పక్క.
హ్మ్. సార్ మీరు 2-3 సార్లు కలిసారని చెప్పేసి అన్నారు కదా!
అవును
ఒకసారి ramoji film city కి వెళ్ళినప్పుడు వాళ్ళ పిఏ గారు సుధాకర్ గారితో మాకు కాల్ చేసి కలవాలని ఉంది ఊరికనే అని అన్నారు.
అవును,
అప్పుడు మీరు మాట్లాడిన మాటలు ఏంటి, సందర్భం ఏంటది అసలు?
అదే నువ్వు ఎలాగ ఏం చేస్తావు?
అంటే దాదాపు 40-50 నిమిషాలు మాట్లాడారు అన్నారు.
లేదు, ఇంటర్వ్యూలో 40 నిమిషాలు.
మామూలుగా హ్మ్.
లేదు, నీ ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం తగ్గించాలి, ఇంత తినకూడదు, హెల్త్ గురించి కేర్ తీసుకో.
హ్మ్. హ్మ్.
మెయిన్గా వ్యక్తిగతం గురించి అడిగారు. ఆయన గొప్పతనం ఏంటంటే ఎంప్లాయీస్ని వ్యక్తిగతంగా ఏముంది, వాళ్ళు ఎలా బతుకుతున్నారు అనే విషయం కూడా కనుక్కునేవారు.
హ్మ్. హ్మ్. అవునవును.
అది
వాళ్ళు బాగుంటేనే కదా బాగుంటుంది సంస్థలు కూడా.
ఆయన అది గొప్ప, అంత పెద్ద ఆయనకు అవసరం లేదు, కానీ ఆయన కనుక్కునేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే గొప్ప విషయం. ఆయన మనం పెళ్ళిళ్ళకి వెళ్ళేవారు.
హ్మ్.
ఆయన మా కొలీగ్ ఖత్రి అని ఉండేవాడు నాతో పాటు సబ్ ఎడిటర్.
హ్మ్. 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 హ్మ్.
వాడి పెళ్ళి, వాళ్ళ అమ్మాయిలు, ముగ్గురు అమ్మాయిలు వాడికి పెళ్ళిళ్ళు, అన్ని పెళ్ళిళ్ళకి వచ్చారు ఆయన.
హ్మ్. హ్మ్.
మేము ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నాం, చైర్మన్ గారు నేను, ఆ కత్రి వాళ్ళ అమ్మాయి పెళ్లిలో.
అవును.
అంతే, వాళ్ళు లేటుగా వచ్చారన్నమాట అందరూ. ముందుగా వచ్చాం. నాకు కరెక్ట్ టైంకి వెళ్ళే అలవాటు ఈనాడు వల్లనే వచ్చింది.
అదే డిసిప్లిన్.
ఆయన కరెక్ట్ టైంకి వచ్చేసారు, కానీ వీళ్ళు లేటుగా వచ్చారు. కత్రి వాళ్ళు లేటుగా వస్తే మేము ఎదురు కూర్చుని మాట్లాడుకుంటున్నాం. అప్పుడు ఆ రోజు పత్రికల గురించి కాసేపు మాట్లాడుకున్నాం మాలో.
అంటే మీరేమన్నా అడగడం జరిగిందా ఏమన్నా మామూలుగా?
ఏ బావా ఆయనతో ఏం మాట్లాడుతాను బాబా.
భయపడిపోతారు ఇంకా సార్. ఇప్పుడు ఈ రోజు వచ్చినటువంటి న్యూస్ ramoji rao గారు లేరు, కన్ను మూశారు అని చెప్పేసి వచ్చిన న్యూస్ దాదాపుగా ఒక 40-50 నిమిషాలు ఎవరు నమ్మలేదు యాక్చువల్గా.
అవును,
చాలా వరకు గతంలో మీ మీద కూడా ఒక న్యూస్ వచ్చింది, గుర్తుందా మీకు?
ఏమని?
అంటే ఈ టైప్ ఆఫ్ అంటే మన కిషోర్ దాస్ గారు లేరు వచ్చింది.
లేదే, నాకు తెలియదు ఈ శుభవార్త నాకు తెలియదు.
మీకు తెలియకపోవచ్చు.
అవునా?
ఇక మీదట షో చేస్తున్నారు, ఫేమస్ గా ఎదుగుతున్న పౌరం గారు ఇక లేరు, కిషోర్ దాస్ గారు కన్ను మూసి వచ్చింది సార్, మాకు తెలుసు కదా.
లేదబ్బా. అవునా? మంచి జరుగుతుంది ఏదో అయితే, సంథింగ్ గుడ్ హ్యాపెన్స్.
వచ్చింది అంటే కిషోర్ దాస్ గారు కన్ను మూసారు ఇక లేరు అనేక న్యూస్ బయటకు వచ్చింది. అది ఫేక్ న్యూస్ అని తర్వాత తెలిసింది మాకు ఒక 40-50 నిమిషాల తర్వాత.
పంపాల్సింది నాకు.
సో ఇది కూడా అలాగే అనుకుని మేము ఫస్ట్ నమ్మలేదు, తర్వాత రుజువైంది. ఇటువంటి వార్తలు విన్నప్పుడు కొంచెం బాధగా ఉంటుంది సార్ చాలా.
నా
మీకు దీన్ని ఏ విధంగా ఖండిస్తారు?
చాలా బాధగా ఉంటుంది. నేను పోయాను అన్న వార్త కానీ తెలిసి ఉంటే నేను గొప్ప ఆనందపడేవాడిని.
<laughs> లేదు లేదు సార్.
నాదేముందయ్యా పిపీలికం.
యూట్యూబ్ ఛానల్స్ అంత దిగజారిపోయినాయి ఈరోజు.
కానీ ఆ మహానుభావులు, పెద్దవాళ్ళు, దిగ్గజాలు ఉండాలి సమాజానికి. వాడు మార్గదర్శకులు,
అవును,
they guide the society. నాలాంటి వాడు ఉంటే ఎంత, పోతే ఎంత,
లేదు సార్.
ఆయన ఇంకా 10 ఏళ్ళు బతుకుంటే ఇంకా ఎన్నో వండర్స్ చేసి ఉండేవాళ్ళు.
బాగుండేది.
ఆయన ఒక పెద్ద ప్రాజెక్టు, ఆ టెంపుల్స్ అన్ని తీసుకొచ్చి ఆ ట్రిపుల్ కాస్ట్ని ఫిలిం సిటీలో చాలా పెద్ద ప్రాజెక్టు,
అవును, ఉంది ఆయన ప్లాన్ ఉండే కదా.
అవునవును.
భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద టెంపుల్స్, ఫేమస్ టెంపుల్స్ అన్నింటినీ ఆ ట్రిపుల్ కాస్ట్ మళ్ళీ ఫిలిం సిటీలో. ఆయనకింత ఒకప్పుడు కమ్యూనిజం భావాలు ఉన్న వ్యక్తి అలాంటి వారు లాస్ట్ ఈ సందర్శలో ఏజ్ పెరిగిన తర్వాత కొంత భక్తి వైపు ట్రాన్స్ఫార్మ్ అయినట్లు
డివోషనల్
అని అనిపిస్తూ ఉంటుంది.
ఎవరైనా చివరి దశలో దేవుణ్ణి నమ్ముతారు, అది తప్పదు, అది కరెక్ట్ కూడా.
ఆధ్యాత్మికంగా వెళ్తుంటారు ఇంకా తప్పదు. అవును, ఆ టైంలో పీస్ ఉండాలి.
కాదబ్బా, చాలా సింపుల్ అబ్బా, ఈ టేబుల్ ఉంది, నువ్వు తయారు చేయాలి కదా, మరొకటి తయారు చేయాలి కదా.
అవును సార్, అవును.
నువ్వు తయారు చేయకపోతే గాలిలో వస్తుంది ఇది.
రాదు రాదు, మనం మేకింగ్ చేయాలి, దాన్ని చేయాలి.
ఎవరో ఒకడు ఉన్నారు కదా, సృష్టికర్త కదా, someone who created this world.
Yes, సమాధి సార్,
ఎవరు లేరు.
చేసుకున్నారు సమాధిని.
అవునా?
సమాధి ఆయనే కట్టించుకున్నారు ఆయన.
వీడియోలు వచ్చినాయి, చాలా గొప్పగా ఉంది అది.
చూడలేదు నేనా.
అది ఎలా అంటే, ఇక్కడ నేను చనిపోయిన తర్వాత ఇక్కడే నన్ను తీసుకెళ్ళాలి, ఇదే నా సమాధి అని చెప్పేసి ఆయన చేసుకోవడం కూడా జరిగింది.
నా ఆహా ప్రోగ్రాము డైరెక్టర్ గారు వచ్చారు, పరిచయం చేద్దాం రా. Come come,
రండి రండి, ఇక్కడ రండి, ఇక్కడ కూర్చోండి.
నువ్వు మూల పురుషుడు నువ్వు కూర్చో. ఈటీవీ 2లో ఆహా కార్యక్రమం, వంటల కార్యక్రమం సృష్టికర్త, తొలి దర్శకుడు వడ్డేపల్లి శ్రవణు,
సార్ యాక్చువల్గా ఆహా ప్రోగ్రామ్ అనేది మీరే క్రియేట్ చేశారు. దానికి మొత్తం అంతా
మొదటి డైరెక్టర్.
దానికి క్రియేటివ్ కాన్సెప్ట్ ఎవ్రీథింగ్ మీరే అని చెప్పేసి అన్నారు. ఆ ఆహా అనేది టైటిల్ ఇప్పుడు ప్లాట్ఫామ్గా మారిపోయింది.
మీకు తెలుసు కదా ఓటీటీ ప్లాట్ఫామ్.
అవును.
సో ఈయనతోనే ఎలా చేయించాలనిపించింది కిషోర్ దాస్ గారితో? అసలు మీకు వచ్చిన ఆలోచన ఆహా అంటే దాని అర్థం మీకు ఏంటి అసలు?
అంటే అప్పుడు యాక్చువల్గా ఒక ట్రావెలాగ్ బేస్డ్ కిచెన్ షో చేద్దామనేసి రీసెర్చ్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటే రెగ్యులర్ యాంకర్స్ రెగ్యులర్ వంట ప్రోగ్రామ్ లాగా కాకుండా తింటూ తిరగడం, తిరుగుతూ తినడం అనే కాన్సెప్ట్తో స్టార్ట్ చేశాము. అయితే మా న్యూస్ చీఫ్ ఎడిటర్ శాస్త్రి గారికి ఇలాగే కాన్సెప్ట్ డిస్కస్ చేస్తుంటే ఆయన సడన్గా నాకు ఒక క్యాండిడేట్ ఉన్నాడు మనసులో, ఇప్పుడు చెప్పను ఎవరతను కానీ సడన్గా నేను తీసుకొస్తాను ఆఫీస్కి అని చెప్పి ఒకరోజు తీసుకొచ్చి నన్ను పిలిచారు. పిలిచి చూసేటప్పటికి కిషోర్ దాస్ గారు ఉన్నారు. ఇంకా కరెక్ట్గా అసలు కరెక్ట్, ఇంకా దాంట్లో అసలు ఇంకా ఏ ఆలోచన ఏ ఇది లేదు, ఇంకా కరెక్ట్ ఇతనే అని చెప్పేసి ఇంక ఇమ్మీడియట్గా నాకు ఆ విజువలైజేషన్ వచ్చేసింది. విదిన్ హాఫ్ అన్ అవర్ ఇమీడియట్గా ఒక పైలట్ ఎపిసోడ్ కూడా షూట్ చేసాం సితారా హోటల్ కిచెన్లో, ramoji film city లో. ఇమీడియట్ షూట్ చేసి ఇమీడియట్ ఇన్ అనదర్ 30 minutes దాన్ని ఎడిట్ చేసి అవుట్పుట్ చూపిస్తే everyone liked it. Kishore Das గారు ఇన్ప్రాంప్ట్గా,
శ్రీధర్ కదా అప్పుడు మేనేజర్,
శ్రీధర్ రావు గారు మేనేజర్. కిషోర్ దాస్ గారు ఎప్పుడు అంటే మా ఎపిసోడ్స్కి ఎప్పుడు స్క్రిప్ట్ ఉండేది కాదు, నెవర్ ఏ రిటర్న్ స్క్రిప్ట్. అంతా మేము ఇద్దరం డిస్కస్
ర్యాండమ్లీ
స్పాంటేనియస్
చేసుకొని స్పాంటేనియస్గా I used to give him only 10% brief, another 90% he used to impromptly, అంటే అక్కడిదక్కడే ఇమీడియట్గా we used to talk about it and immediately he used to deliver.
tips ఇస్తాడు అంతే, చాలు.
So that's how the program went on well.
ఎలా ఇంప్రెస్ అయ్యారు? ఎలా ఇంప్రెస్ అయ్యారు ఆ ప్రోగ్రామ్ కి చైర్మన్ గారు?
Yeah, so first ఆయనకు మేము చూపించిన ఎపిసోడ్ ఏంటంటే మండపేటలో మడత కాజా ఎపిసోడ్ ఒకటి అండ్ ఆత్రేయపురం పూతరేకుల ఎపిసోడ్.
ఓకే, పోత్రకులు.
సో దాంట్లో ఫస్ట్ ఆయనకు ఫస్ట్ పైలట్ ఎపిసోడ్ ETV 2కి ఏదైనా కానీ చైర్మన్ గారు ramoji rao గారు అప్రూవ్ చేయాలి.
ఓకే
సో ఫస్ట్ ఎపిసోడ్ అతను సార్కి చూపిస్తే టైటిల్ యానిమేషన్లో కిషోర్ దాస్ గారు కార్టూన్ వేశారు.
ఓకే,
అది చూసి నా బొమ్మ వేసావేంట్రా అనేసి ఆయన చమత్కారంగా అడిగారు అనమాట. అంటే సార్ కిషోర్ దాస్ గారి క్యారికేచరు ఫేస్
అదే అదే అలాగే ఉంటుంది కొంచెం.
ఫేషియల్ ఫీచర్స్ కొంచెం మ్యాచింగ్ ఉండేటప్పటికి నా బొమ్మ వేసావేంట్రా అన్నవి చూశాడు. చూసి ఓ ఇదంతా తిరిగావా ఆయన డీటెయిల్గా అడిగారు. లైక్ ఒక రోజులో ఎన్ని ఎపిసోడ్ షూట్ చేస్తున్నావు, ఒక డిస్టెన్స్ నుంచి ఒక డిస్టెన్స్ తిరగడానికి ఎంత కవర్ అవుతుంది, చేయగలుగుతున్నావు ఈజీగా అంటే నేను చెప్పాను ఒక రోజులో we are completing one episode, full episode of 3 or 2 locations and 3 or 2 food items we are cooking అని చెప్తే వెరీ గుడ్, నచ్చింది ఆయనకు. ఇంకా అక్కడి నుంచి ఎవరు ఎన్ని అభ్యంతరాలు చెప్పినా కూడా ఆయన he stood very strong that Kishore Das would be the only anchor for this program. అక్కడి నుంచి ఇంకా అది దిగ్విజయంగా we almost I mean did 400 to 500 episodes.
7 years.
Yeah, 7 years, 7 years కంటిన్యూస్గా సక్సెస్ఫుల్గా we had toured completely AP, Telangana and some parts of Orissa.
Kishore Das గారికి ఆ టైంలో 760 రూపాయలు కటింగ్లు ఫోన్ చేద్దాం, మీకు ఎంత ఇచ్చారు సార్?
నాది 85.
అదే అదే కదా సార్ ప్రోగ్రామ్ ఆహా కదా.
కాదు కాదు, ఉంది కాదు.
కాదు కాదు,
ఆహా కన్నా ఎప్పుడో అది.
ముందుగానే. ఓకే
ఆహా ఏ ఇయరు?
2007.
సరే,
అంటే 20 ఏళ్ళు, 22 ఏళ్ళు అప్పటికి.
అంతే. అప్పుడు మీకు శాలరీ ఎంత ఇచ్చేవాళ్ళు సంస్థ?
My salary would be like 25,000 to 30,000 అనుకుంటా ఆ టైంలో,
అంటే నా 85 నేను జాయిన్ అయింది.
2007. అదే అదే 2007.
2007.
ఇంకేమన్నా కాన్సెప్ట్, క్రియేటివ్ కాన్సెప్ట్లు చెప్పడం కానీ అటువంటి ఎంకరేజ్మెంట్లు ఏమైనా ఉండేవా సార్ అటు నుంచి ఏమన్నా?
ఎప్పుడైనా చైర్మన్ సార్ దగ్గర నుంచి infotainment channel ETV 2 was directly overseen by Ramoji Rao garu. That was his brain child actually. అంటే ఆయన ఏదైతే మానస దీనిలాగా విజువలైజ్ చేసి దీంట్లో ఈ రకాలుగా అంటే everything like health, education, women's magazine, news analysis కానీ ప్రతిధ్వని, ఇవన్నీ అంటే ఆయన బ్రెయిన్ చైల్డ్ ప్రోగ్రామ్స్. ఆయన చెప్పిన మార్గదర్శనంలో ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్, ఆయన ఇచ్చిన కాన్సెప్చులైజేషన్స్ని we use to extend it. దాన్ని ఇంకొంచెం వర్క్ చేసి డే టు డే ఎపిసోడ్స్ ఎలా ఉండాలని చెప్పి ఆయన ప్రజెంటేషన్ ఇచ్చి ఆయన అప్రూవల్ ఇచ్చాక then we use to go ahead with the shooting.
మీరు actually direction department, creative field direction డిపార్ట్మెంట్లో ఉన్నారు.
That's how it started. Yeah,
కాన్సెప్ట్ వైజ్ కూడా మీకు బాగా తెలిసి ఉంటుంది. అది ఈటీవీ మూవీస్కి ఒక లోగో వస్తూ ఉంటుంది, మన టీవీ ఈటీవీ అని చెప్పేసి ఒక బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ కూడా వస్తుంది. ఇంకోటి న్యూస్ ఛానల్కి పాయింట్స్ వస్తుంటాయి, అక్కడ స్టార్ పాయింట్స్ సౌండ్స్ వస్తాయి. ఆ లోగో క్రియేషన్ ఎవరిది సార్ అది ఏమన్నా?
అది అంటే సెంట్రల్ టీమ్ చేశారు. ఘంటారావం అని చెప్పేసి అవర్లీ న్యూస్ని, అంటే ఎవ్రీ టైటిల్ అచ్చ తెలుగులో ఉండడం అనేది ఈనాడు ప్రత్యేకత.
అవును
అది టీవీ అయినా ఈనాడు పత్రిక అయినా ఎవ్రీ వర్డ్ ఇప్పుడు మీరు ఈనాడు పత్రిక చదివినా ఎవ్రీ వర్డ్ అన్ని తెలుగులోనే ఉంటాయి.
అవును అవును.
అది USP and uniqueness of Eenadu group. అంటే తెలుగు ఈనాడులో ఇప్పుడు బిందు సేద్యం ఇటువంటి వర్డ్స్ అన్నవి ఓన్లీ ఈనాడులోనే ఉంటాయి, ఇంకెక్కడ అసలు that's like a dictionary, that's like Telugu అంటే ఇంకా ఈనాడు.
అదే తెలుగు ప్రాధాన్యత.
ఈనాడు చదివి ఎంతో మంది పొలిటీషియన్స్ కానివ్వండి, ఎవరైనా ఈ రోజు టాపిక్ కరెంట్ అఫైర్స్ ఏం మాట్లాడాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ ఎవరైనా if they are reading completely Eenadu, they will be updated with complete current affairs and what is happening around in our country and around the world.
ఉంది ఉంది
Style sheet ఉంటుంది, like this should be the style sheet ఉంటుంది.
ఉంది, డిక్షనరీ ఉంది, చేశారు డిక్షనరీ.
Library is a very strong library అనుకో.
yeah, అంటే ramoji రీసెర్చ్ గ్రూప్ అనేసి ఒక ఆర్కైవ్స్ ఇవన్నీ, అంటే అంత database I don't think in the country no media house has such kind of database.
Eenadu library మామూలు లైబ్రరీ
అంత లైబ్రరీ, అంత data saving, each and every clip. If you just I mean ఈ రోజు గూగుల్ లైక్ I mean ఇప్పుడు ఇలా స్టార్ట్ అయింది సర్చింగ్, కానీ at that time we use to have a networking system where if I want to know about Kishore Das garu, if I just type his name, his 100 videos would come up, appear, and immediately we can use those clips for the news this thing.
appear.
So ఆ రకమైనటువంటి ఆర్కైవ్స్ అనేవి అసలు కంట్రీలో ఎవరి దగ్గర అంత పెద్ద రీసెర్చ్, అంత లైబ్రరీ అన్నది ఎక్కడ లేదు ఇప్పటికి. లైక్ Brain child.
అది చైర్మన్ గారి brain child.
Team effort కాదంటారు.
టీమ్ ఆయనే.
ఆయనే అసలు ఐడియా ఆయనది.
ఐడియా అయింది.
అంత పెద్ద లైబ్రరీ క్రియేట్ చేయాలన్నది ఒక్క నెంబర్ 1 మీడియా హౌస్ ఈనాడే
And every newspaper since the inception of Eenadu, since 1974, 1975 till date, every copy would be available in Ramoji Film City library.
ఉంది.